హరి ఓం. జై శ్రీరామ్. సత్యనిష్ట గురువు పతంజలి యోగసూత్రాల గురించి అసంప్రజ్ఞాత సమాధి దాని గురించి చర్చిస్తూ ఉన్నారు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తికి వచ్చి అతను బాగా మత్తు పానీయాలు కొద్దిగా సేవించినట్లు ఉన్నాడు. నేరుగా సరాసరి గురువు దగ్గరకు వచ్చి, గురువు గారు, యోగులందరూ కూడా మద్యం సేవిస్తారు, మత్తు సేవిస్తారని విన్నాను. అంటే మత్తు అంటే వారి ఏదో ఇంకేదో పొగ పీల్చేటటువంటి వస్తువులు అట్లాంటివి, మీరేమన్నా అలాంటి తాగుతారా అని అడిగారు. శిష్యులు కొంతమందికి కొంచెం ఆవేశం వచ్చింది, కానీ సత్యనిష్ఠుని చల్లని చూపులు వద్దని తల ఊపాడు. తర్వాత నాకు చెప్పండి అన్నాడు. నీ సందేహం, మేము తాగుతాం, ఏం తాగుతాం? అవును నాయన, నువ్వు చెప్పింది వాస్తవం, మేము తాగుతాం. దేని తాగుతావో తెలుసా? దైవం యొక్క జ్ఞానాన్ని తాగుతాం, దైవం యొక్క సత్యాన్ని తాగుతాం, ధర్మాన్ని తాగుతాము. మేము త్రాగేటివన్నీ కూడా భగవంతుడికి ఇష్టమైనవి. ఆ ఈశ్వరుడు ఎటువంటి జ్ఞానాలైతే మనకి ఇచ్చున్నాడో ఆ జ్ఞానాలన్నింటినీ తాగుతూనే ఉంటాం నిత్యం. అది మా దాహం తీరుస్తుంది. ఇవన్నీ కూడా మా దాహార్తిని తీర్చేటటువంటి, మాకు ఇంకా ఏవి దాహం తీరదు. శరీర పోషణ కొరకు ఏదో నీరు, మంచినీరు తాగాలి, ఆహారం తీసుకోవాలి, అంతేకాని మేము ఇలాంటి తాగకపోతే మాకు మత్తు రాదు. మేము మత్తులో ఉండాలి అంటే మా మత్తు అనేది దాని పేరు ధ్యానం. ధ్యానం మా మత్తు. మేము ఆ ధ్యానం మా మత్తులోనే ఊగుతూ ఉంటాం, తూగుతూ ఉంటాం. ఎందుకు? మాలో ఆయన నెలకొంటాడు. ఆ నెలకొన్నప్పుడు ఆయనతో మేము ఆడాలి, పాడాలి, నృత్యం చెయ్యాలి. ఆయన్ని హృదయంలో ఎన్ని విధాలుగా మనల్ని ఆడిస్తున్నాడో అదేవిధంగా మేము కూడా ఆయనతో ఆడాలి. ఇవన్నీ చేస్తాం. అదేవిధంగా దైవం యొక్క ప్రేమను తాగుతాం. దైవం దయ, జాలి, కరుణ, పవిత్రత ఇవన్నీ మేము తాగేటివే. మరి తక్కిన వారు ఏం తాగుతూ ఉంటారంటే, ఎవరైతే యువజ్ఞానం లేనివారు, ఎవరు ఈ భౌతిక ప్రపంచం మీద ఆశ, ఈ భౌతిక దేహం మీద ఆశ, ప్రేమ ఇవన్నీ పెంచుకొని ఉంటారో వాళ్ళు త్రాగేది అడుగుతున్నాం. నీ ఇష్టం, నువ్వు ఏం తాగాలనో ఏం తినాలో నీకేం రాసి పెట్టిందో అది భగవంతుడు నువ్వు చేస్తానే ఉంటావు, దాని ఫలితం కూడా నువ్వే అనుభవిస్తావు, అది అంత ఇబ్బంది లేదు. కానీ అనేక మంది ఈ సమాజంలో ఇంకా ఏం తాగుతారో తెలుసా?
పగ అనేది దాహం తీరదు వాళ్ళకి, అది ఒక పెద్ద దాహం. వ్యామోహం అదొక పెద్ద దాహం. కోపం అది తనివి తీరని దాహం. కోపంలో వాళ్ళు ఏమవుతారో ఏమో తెలియదు. అందుకే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గం, తన దుఃఖం నరకం అంటూ సత్యము సుమతి. బద్దెన గారు, బద్దెన మహాకవి ఎంత అద్భుతంగా రాశారు. అరే నాయనా బాబు, నీ కోపమే నీకు శత్రువు, ఎందుకు ఆ కోపాన్ని తెప్పించుకుంటావు? కోపం నువ్వు ఎందుకు మారిపోతున్నావు కోపంగా? నువ్వు ప్రశాంతమైన వాడివి, నీ పరిశుభ్రమైన వాడివి, నీ ఆత్మ అనేది అమిత ప్రశాంతత పవిత్రత గుర్తది. దాన్ని వదిలేసి నువ్వు కోపాన్ని తాగుతా కూర్చుంటే ఆ కోపం తల వరకు ఎగిరి ఏమవుతుంది? వెంటనే అహంకారం వస్తుంది, ఆహారం మదంగా మారుతుంది, మద గర్వం పెరుగుతుంది. ఆ గర్వం నా యొక్క శక్తి చూడు అంటుంది. ధనం ఉంటే ధన బలంతో, లేదా మనుషులు ఉంటే సేవకులు ఉంటే వాళ్ళ బలంతో ఇతరులు హింసాయుత పద్ధతులు తాగుతూ ఉంటారు. ఇవన్నీ వారు తాగుతూ ఉంటారు. అనేక మంది మంచివారు దైవం యొక్క పేరులను తాగుతారు, ఆయన నామాన్ని తాగుతారు, ఆయన కీర్తిని తాగుతారు. ఆయన కీర్తిస్తూ తాగేటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. ఇలా అనేకం తాగుతారు వాళ్ళు. ఆ తాగేవన్నీ ఏంటో తెలుసా? పరమాత్మనికి ప్రీతికరమైనటువంటి భక్తి, ప్రేమ, విశ్వాసం, జ్ఞానం, దాని కొరకు అన్నీ తాగుతారు నాయన. ఇవన్నీ తాగుతాం మేము. ఇప్పుడు ఇంకా నీకేమైనా సందేహం ఉందా అన్నాడు సత్యకృష్ణ. గురువుగారు, నాకు ఈ మత్తు వదలటం లేదు, ఈ మత్తు ముందుకు బానిస అయిపోయాను, దాన్ని ఎలా నేను ఏం చెయ్యాలి? మీరు చెప్పిన దాంతో నాకు కొద్ది కొద్దిగా ఏదో అర్థమవుతుంది. అంటే మత్తు తాగితే, ఏదైనా మద్యం సేవిస్తే విచక్షణ జ్ఞానం కోల్పోతావు అని మీరు చెప్పేంత వింటున్నాను నేను కూడా. ఇవన్నీ నేను విడిచిపెట్టాలంటే ఏం చేయాలని? సరే, నేనేం చేయదు నాయన, నువ్వు వెళ్ళి అక్కడ మీ ఊరికి దగ్గరలో, మీ ఊరికి ప్రతి ఊరిలో రామాలయం ఉంటుంది, దాని పక్కనే రాముడు ఉంటాడు, పరమాత్మ ఉంటాడు, శ్రీకృష్ణుడు అందరూ ఉంటారు. ఆయన పాదాలు పట్టుకో, శ్రీరామచంద్రుని పాదాలు గట్టిగా పట్టుకో, వెంటనే నీకు అలవాటు పోతా వస్తుంది. ఎలా పట్టుకోవాలి? అక్కడ పూజారి రానిడు కదా, మరి మత్తు తాగి ఉంటే పూజారి నిన్ను ఎందుకు రాణిస్తాడు? నువ్వు చేయకూడని పని చేస్తావు, ధర్మ విరుద్ధమైన పని చేస్తున్నావు. ధర్మానికి విరుద్ధమైన పని చేస్తూ ఉంటే ఎవరి దగ్గరకు రాణిస్తారు? కనీసం కట్టుకున్న భార్య కూడా నేను రానిదు, తాగితే తిడుతుంది. నువ్వు హింసించినా ఆమె హింస పడుతుంది, కానీ నిన్ను ఇంతకంటే పనికి మాలిన వాడు ఇంకొకడు లేడని. చెడు గుణాలు మంచివి కాదు నాయన.
కనుక శ్రీరాముని పాదాలు పట్టుకున్నావనుకో, ఇవన్నీ పోతాయి. ఖచ్చితంగా పోతాయా? పోతాయి. అయితే నువ్వు నీ చెప్పమని తాగాలి. ఏందది? శ్రీరామచంద్రుని పాదాలు పట్టుకోమంటే ఆయన పాదాల మీద పడి వర్లమని కాదు, ఆయనకి మన్నటువంటి మంచి గుణాలు అలవర్చుకోవాలి. నీ భార్యను తప్పితే ఇంకెవరిని ప్రేమించకూడదు, కామంతో చూడకూడదు. ఇక మాట ఇస్తే మాట జమదాటకూడదు. నీలో మంచితనం తప్పితే చెడు అనేది బయటికి రాకూడదు. ఎవరి మీద కోపం రాకూడదు, ఆవేశం రాకూడదు. అసహనము అనేది అది ఒక భయంకరమైన వ్యాధి. ఏదో ఒక పని జరగకపోతే వెంటనే అసహనానికి లోనైపోతాం, నిరాశకు లోనైపోతాం. ఈ రెండు మిత్రులు ఉండకూడదు. ఓర్పు కావాలి. ప్రతి పని సాధించాలంటే ఓర్పు ఉండాలి. కనుక నువ్వు వెళ్ళి రాముని దగ్గరికి వెళ్ళి నీ యొక్క బాధలని చెప్పుకొని నేను మానేస్తాను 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 21 మాట చెప్పు. వెంటనే నీలో మార్పు వస్తుంది, ఆయన జ్ఞానం వస్తుంది. నీవు సుఖ సంతోషాలతో నువ్వు నీ పిల్ల నీ భార్య పిల్లలు హాయిగా ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన పాదాలు పట్టుకోమంటే దయా, జాలి, కరుణ, ప్రేమ, పవిత్రత, నిశ్చలత, నిర్మలత ఇవన్నీ కూడా కావాలి. వెళ్ళు నాయన అని చెప్పి సత్యనిష్ఠుడు చెప్పడంతో సత్యనిష్ఠుడి మాటలు అంటే సత్యనిష్ఠుడు ఆయన సత్యనిష్ఠ గురువు, ఆయన నోటి నుంచి మాటలు వచ్చాయంటే అది అమితమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. కనుక అతని మీద వెంటనే పనిచేసింది, అతను వెళ్ళిపోయాడు. కానీ మనం ఏ దాహం తీసుకోవాలి, ఏ దాహం తీసుకోకూడదు. దాహం అనేది ఉంటుంది, కామదాహం, క్రోధదాహం, ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఇవన్నీ దాహాలే. అయితే ఈ దాహాలు ఉండేవాళ్ళు ఎవరు? జీవితాంతం ప్రశాంతంగా ఉంటారు. ఈ దాహాలు ఎవరిలో ఉంటుందో వారు జీవితాంతం ప్రశాంతంగా జీవించలేరు. వాళ్ళకి తృప్తి అనేది రాదు. వాళ్ళలో దయా, జాలి, కరుణ, ప్రేమ అనేది ఎప్పుడు పుట్టదు. అవి పుట్టకపోయే కొద్దీ ఇంకా రాను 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 పాపకర్మలు చేసుకుంటూ హీనమైన బ్రతుకు బతకాల్సి వస్తుంది. ఎవరినైతే వీరు హీనులుగా అనుకుంటున్నారో వారిది బ్రతుకు హీనమైనది. ఎందుకు? సృష్టిలో భగవంతుడి సృష్టిలో అందరూ హీనమైనది ఏమీ లేదు, అన్నీ పవిత్రమైంది. అయితే మనలో ఉంది ఇది హీనమైంది, ఇది పవిత్రమైంది అని మనం అనుకుంటున్నాం. ఇది మన భ్రమ, అజ్ఞానం అని పరమాత్మ చెప్తాడు. ఏది కూడా నా సృష్టిలో ఉన్నదంతా కూడా పవిత్రమైంది, దాన్ని పవిత్రంగా భావించు. నేను అందరిలో ఉన్నాను, ఉన్నప్పుడు మీరు ఎందుకు ప్రశాంతంగా ఉండలేరు అని చెప్తాడు పరమాత్మ. ఓం నమో కృష్ణ నమో.